శ్రీలంక దేశం నుండి బాలీవుడ్ ఇండస్ట్రీకి సినీ అవకాశాల కోసం వచ్చిన ప్రముఖ మోడల్ jacqueline fernandez అనతి కాలంలోనే స్టార్ హీరోల సినిమాల్లో అవకాశం సంపాదించి మంచి నటిగా గుర్తింపు సంపాదించింది. ఈమె ఇటీవల ప్రభాస్ నటించిన సాహో చిత్రంలో సైతం ఓ స్పెషల్ సాంగ్ చేసి తెలుగు ప్రేక్షకులకు కూడా దగ్గరైంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఈ నటి ఓ దొంగ వలలో పడి కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతోంది. నిజానికి రెండు వేల ఇరవై రెండు వరకు చక్కగా సినిమాలు చేసుకుంటూ లైఫ్ లీడ్ చేసిన ఈ బ్యూటీ అనంతరం సుకేష్ చంద్రశేఖర్ అనే బెంగళూరుకు చెందిన అంతర్జాతీయ మోసగాడి ప్రేమలో పడి అతనితో కొన్నాళ్లు లివింగ్ రిలేషన్ లో ఉంది. ఈ తరుణంలో సుకేష్ చంద్రశేఖర్ ఆమెకు ఖరీదైన కార్లనే కాకుండా శ్రీలంక దేశంలో ఓ విశాలమైన దీవి, అక్కడికి చేరుకోవడానికి పెద్ద పడవ కూడా బహుమతిగా ఇవ్వటం జరిగింది. అయితే తాజాగా ఈ సుకేష్ చంద్రశేఖర్ కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసు ఒకటి వెలుగులోకి రావడంతో అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో అతని గర్ల్ ఫ్రెండ్ అయిన jacqueline fernandez ని కూడా పోలీసులు పలుమార్లు విచారణకు పిలిచి ఆమె స్వతహాగా సంపాదించుకున్న ఆస్తులు సైతం సీజ్ చేసి పారేశారు. ఇలా ఈ నటి పేరు క్రైమ్ రికార్డ్స్ లోకి ఎక్కడంతో ప్రస్తుతం ఆమెకు బాలీవుడ్ నిర్మాతలు కూడా అవకాశాలు ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు. దీంతో jacqueline fernandez యొక్క ప్రేమ కారణంగా ఇప్పుడు ఆమె లైఫ్ స్పాయిల్ అయిందంటూ ఆమె అభిమానులు వాపోతున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ news అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.